జెకిల్ అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. అతను ఎప్పుడూ తన ఫోన్లోనే మునిగిపోయి ఉండేవాడు. పక్షుల కిలకిలారావాలు, పూల సువాసనలు, చల్లటి గాలి వంటివేవీ అతనికి పట్టేవి కావు. అదే పార్కులో విహార్ అనే మరో యువకుడున్నాడు. అతని చేతిలో ఫోన్ బదులు ఒక స్కెచ్ బుక్ ఉంది. అతను చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ నడుస్తున్నాడు. అప్పుడతను జెకిల్ను చూశాడు. విహార్ జెకిల్ దగ్గరకు వెళ్ళి, నీ ఫోన్లో అంత ఆసక్తికరంగా ఏముంది అని అడిగాడు. జెకిల్ చిరాగ్గా, ఒక గేమ్ అని గొణిగాడు. విహార్ దగ్గరలోని ఒక చెట్టువైపు చూపిస్తూ, అది మంచి గేమే అన్నాడు. కాని అక్కడ జరుగుతున్న నిజజీవితపు ఆటను చూశావా అంటూ పూల మధ్య ఎగురుతున్న ఒక హమ్మింగ్ బర్డ్ను చూపించాడు. జెకిల్ మొదట విసుగ్గా పైకి చూశాడు. కాని ఆ తరువాత అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అంత చిన్నగా వేగంగా కదులుతున్న పక్షిని అతను ఎప్పుడూ చూడలేదు. దాని రెక్కలు గాలిలో మెరుస్తూ, రంగులు సూర్యరశ్మిలో తళతళలాడుతున్నాయి. వావ్ అని జెకిల్ నెమ్మదిగా అన్నాడు. విహార్ నవ్వి, అద్భుతాలు మన చుట్టూనే ఉన్నాయి, మనం కేవలం తలపైకెత్తి చూడాలి అని చెప్పి జెకిల్ను నడకకు రమ్మని ఆహ్వానించాడు. వారు నడుస్తుండగా విహార్ ఒక ఆకుపై ఉన్న సంక్లిష్టమైన నమూనాలను, చెట్ల మధ్య నుండి వస్తున్న సూర్యరశ్మిని మరియు ఒక మేఘం యొక్క వింత ఆకారాన్ని చూపించాడు. జెకిల్ ప్రపంచాన్ని ఒక కొత్త కోణంలో చూడటం ప్రారంభించాడు. వారు ఒక చిన్న చెరువు దగ్గరకు చేరుకున్నారు. జెకిల్ మొదటిసారిగా నీటిపై ఎగురుతున్న తూనీగలను, కింద ఈదుతున్న రంగురంగుల చేపలను గమనించాడు. అతను తన ఫోన్ను బయటకు తీశాడు. కాని ఈసారి ఒక అందమైన తామర పువ్వును ఫోటో తీయడానికి. విహార్ అతన్ని చూసి నవ్వాడు. నీ ఫోన్ ప్రపంచంలోని అందాన్ని బంధించడానికి ఒక సాధనం కావచ్చు అన్నాడు. దాని నుండి దాక్కోవడానికి ఒక గోడ కాదు. ఆ రోజు నుండి జెకిల్ తన ఫోన్ను ఉపయోగించాడు. కాని అతను తలపైకెత్తి చూడటానికి కూడా సమయం కేటాయించాడు. అతను తెలుసుకున్నాడు, అతిపెద్ద, అత్యంత ఉత్తేజకరమైన ప్రపంచం స్క్రీన్పై లేదు. అది తన చుట్టూనే ఉందని, దాని పేరే జీవితం అని.